అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, ఒక హదీస్ని ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. హజరత్ అబూ మాలిక్ అషరీ రదియల్లాహు తాలా వారి యొక్క కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రబోధించారు. పరిశుభ్రత అనేది సగం విశ్వాసము, అంటే ఈమాన్లో సగ భాగము అని చెప్పడం జరిగింది. అల్హమ్దులిల్లాహ్ అనే పలుకు త్రాసును నింపివేస్తుంది. సుబ్హానల్లాహ్ వల్హమ్దులిల్లాహ్ ఈ రెండు నింపివేస్తాయి. లేక భూమి ఆకాశాల మధ్య ఉన్న స్థలాన్ని నింపేస్తాయి. నమాజ్ ఒక కాంతి, సదఖా ఒక ఆధారం, సబర్ ఓర్పు సహనం ఒక ప్రకాశం. ఖురాన్ నీకై ఆధారం, లేక నీకు వ్యతిరేకమైన ఆధారం. ప్రతి ఒక్కరూ తెల్లవారేసరికి తన ప్రాణాన్ని అమ్మి విముక్తి పొందుతున్నాడు, లేక వినాశనం చేసుకుంటున్నాడు. ఈ హదీస్ సహీ ముస్లిం గ్రంథం నుంచి. ఈ హదీస్ వల్ల మనకు తెలిసిన విషయం ఏమిటంటే, పరిశుభ్రతకై ప్రోత్సహించబడుతుంది. దీనిలో దాని యొక్క స్థానాన్ని చాటి చెప్పబడుతుంది. అంతేకాకుండా అది అర్ధ ఈమాన్ అంటే అర్ధ విశ్వాసాన్ని బోధిస్తుంది. అల్హమ్దులిల్లా అల్లా యొక్క స్తోత్రము మరియు సుబ్హానల్లా ఆయన పవిత్రతను కొనియాడవాలని ప్రోత్సహించబడింది. ఎందుకంటే ఈ వాక్యము మీజాన్ త్రాసుని నింపివేస్తుంది. అలాగే రెండు వాక్యాలు కలిపి చదివినప్పుడు అవి భూమి ఆకాశాల మధ్య ఉన్న విశాలాన్ని నింపివేస్తాయి అని కూడా చెప్పడం జరిగింది. మూడో విషయము, నమాజు, సదఖా, సబర్ల పుణ్యం యొక్క ఘనత కూడా చెప్పడం జరిగింది. అమలు చేయమని ప్రోత్సహించబడింది. దాని ఆధారం ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున లేస్తాడు అని చెప్పడం జరిగింది. ఖురాన్ గ్రంథంలో ఉన్న దాన్ని అనుసరించాలని ప్రోత్సహించడం జరిగింది. ఎందుకంటే అది మనిషికి ఆధారమని చెప్పడం జరిగింది. మీజాన్ త్రాసును నిరూపించబడింది. దాని ద్వారా ప్రతిదినం దాసులు కర్మల తూకాలు జరుగుతాయని కూడా ఈ హదీస్ ద్వారా తెలుస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ Islam యొక్క జ్ఞానాన్ని తెలుసుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని మరియు దీన్ని ఇతరుల దాకా చేరవేసే సద్బుద్ధిని, సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.